Palamaner rural మండలంలోని ఇందిరానగర్ గ్రామ సమీపంలోని గుడాత్తం రోడ్డు పక్కన గల వ్యవసాయ భూముల్లో నివాసముంటున్న చంద్రయ్య అనే రైతుకు చెందిన పొలంలో ఇల్లు నిర్మించుకొని వ్యవసాయం కొనసాగిస్తున్న నేపథ్యంలో ఈరోజు తెల్లవారుజామున ఓ ఒంటరి ఏనుగు వచ్చి ఇందిరానగర్ గ్రామం మీదుగా వచ్చి పక్కనున్న కొందరు రైతుల పంటలను ధ్వంసం చేసిన తరువాత చంద్రయ్య అనే రైతు వ్యవసాయ పొలంలోని అరటి తదితరుల పంటలను ధ్వంసం చేసి తరువాత సబ్ అక్కడే వారి నివాసంలో కుటుంబ సభ్యులు ముగ్గురు ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో ఒంటరి ఏనుగు వచ్చి ఇంటిపై దాడి చేయడంతో ఆ శబ్దానికి అందరూ మేల్కొని భయాందోళనకు చెంది ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయారు. వీరికి ప్రాణాపాయం తప్పింది. తరువాత ఒంటరి ఏనుగు ఆ ఇంటిపై దాడి చేసి ఇంటి గోడను తోసి ఇంటిపై సిమెంట్ షీట్లను ధ్వంసం చేసి ఇంటిలోని ఇరవై మూటల వరిధాన్యాన్ని తినినంత తిని మిగిలిన ధాన్యాన్ని పారబోసింది. ఆ శబ్దానికి చుట్టుపక్కల వారంతా మేల్కొని అటవీ శాఖ అధికారులకు, ట్రాకర్స్లకు తెలిపారు. ఆ క్షణంలో పక్కనే ఉన్న ట్రాకర్స్ అక్కడకు వచ్చి ఏనుగును మళ్లించడానికి బలమైన శబ్దాలతో బాణాలు పేల్స్తున్నా కానీ ఏమాత్రం లెక్క చేయకుండా ఇంటిలోనే ధాన్యాన్ని తింటున్నది. అక్కడున్న వారంతా కేకలు వేయడంతో గంటల పాటు అక్కడే వారందరినీ భయాందోళనకు గురిచేసింది. ఉదయం ఆ ఏనుగును అతి కష్టం మీద పక్కనున్న అడవిలోకి మళ్లించారు. అప్పటికే అటవీ శాఖ అధికారులు వచ్చి పంటలతో పాటు ధ్వంసమైన ఇంటిని పరిశీలించి వారికి ప్రభుత్వం ద్వారా ఆర్థిక సహాయం ఇస్తామని చెప్పి వెళ్లారు. ఓ ఒంటరి ఏనుగు వలన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా సంచరిస్తూ పంట పొలాలపై దాడి చేయడమే కాకుండా గ్రామాలపై చొరబడి పశువుల షెడ్డును, పట్టుపురుగుల షెడ్డును, మూగజీవాలను సైతం లెక్క చేయక నష్టపరుస్తుంది. ఈ ప్రాంత రైతులు ముప్పుతిప్పులు పెట్టడమే కాకుండా పంటలతో పాటు ప్రాణ నష్టాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. పంటలను కాపాడుకునేందుకు ప్రతినిత్యం రాత్రులు నిద్రలేని రాత్రులు గడుపుతూ పొలాల వద్ద పడిగాపులు కాస్తూ ఉన్నా ఏదో ఒక వైపు నుంచి పంటలను నష్టపరుస్తూనే ఉంది. కావున ఈ ఏనుగును పట్టి తీసుకెళ్లండి అని రైతులు లబోదిబోమంటున్నారు. వీటిపై అటవీ శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని, ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న ప్రాంతాలలో హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు వెంటనే చేపట్టాలని ఆ ప్రాంత రైతులు, ప్రజలు కోరుతున్నారు.
నాకు ఇల్లు లేదు, నాకు ఇల్లు కట్టించేయండి అమ్మా చాలు. నాకు ఇల్లు కట్టించేయండి అమ్మా స్వామి చాలు. మిమ్మల్ని చేయతే దండం పెడతాను. నాకు ఇల్లు కావాలమ్మా, బిడ్డలు కట్టినాను, నాకు ఇల్లు కావాలా, దాన్ని కట్టించేయండి అమ్మా నాకు చాలు.
అప్పుడు వెయ్యి రూపాయలే ఇచ్చింది, ఏమొస్తుంది వెయ్యి రూపాయలు ఇస్తే?
నాకు ఇల్లు కట్టించేయండి అబ్బా.
మాకుండేదానికి ఇల్లు లేక ఇల్లు లేక ఇల్లు కట్టించేస్తే కూడా చాలు మాకు.
నేను ఇల్లు ఉంటే నా ఈడే ఉండిపోతుందప్పా.
సర్లే, మేము దాని గురించి దాని గురించే
భారతి, ఇందిరానగర్ కాలనీలో భూమి ఉంది మాది. ఒంటి ఒక గంట నుండి ఏనుగు వచ్చి ఒకే దుంసా చేస్తా ఉండింది. ముసలి ముడుగంతా కూడా కొట్టింది. ఇంతకు ముందు చెప్పి ఒకసారిగా ఉన్నా కూడా కానీ మూడు గంటలకు వచ్చింది. మా వల్ల కాలే తట్టుకొని వయసు అయిన వాళ్ళు ఇద్దరు, మా అమ్మ నాయన నేను ఉన్నాము. కుక్కలు మురిగే వాటికి ఏనుగు అరుస్తా ఉంది అని చెప్పి బయట వచ్చేసింది. తప్పించుకొని పారం కసువులోకి వచ్చి పారం కసువు అంటి చెట్లు అంతా పెరికేసి నలభై మూటలు వడ్లు వేసింటిమి. ఇరవై మూటలు వడ్లకి దుంసా చేసింది. సీటు షెడ్డు గిడ్డు మొత్తం పగల కొట్టేసింది. మాకు ఇక్కడ ఉండేదానికి కూడా ప్రాణ భయంగా ఉండాది. మమ్మల్ని ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలా. ఇక్కడ భూమి ఉంది మాది, ఇందిరానగర్ కాలనీలో భూమి ఉంది. నా పేరు భారతి. ఏనుగులు వచ్చి దుంసా చేస్తా అంటే ఆ పక్కంతా అరుస్తా ఉంటే లేదు మేల్కొని ఉంటుంది. మూడు గంటలకు మా బాయితావకు వచ్చి నలభై మూటలు వడ్లు వేసింటిమి. ఇరవై మూటలు వడ్లకి తినేసి ఈడ్చి వేసేసి జొన్నలు యాభై కేజీలు బియ్యము అంతా వేసి చేసి మాకు ప్రాణ భయంగా ఉండాది. ముసలోళ్ళు ఇద్దరిని పెట్టుకొని ఉంటిమి. వాళ్ళు అదిలిచ్చే కొందరికి అట్లా పక్క పక్క బాయి కల్లా అట్లా ప్రాణ భయాన్ని ప్రాణం కాపాడుకుందాం అనేసి పరిగెత్తిపోతుంది. మమ్మల్ని ఆదుకోండి ప్రభుత్వము. ఇందిరానగర్లో భూమి ఉండేది మాది. రాత్రి మూడు గంటల నుండి ఒక గంట నుండి అక్కడంతా అదిలిచ్చిండారు. అదిలిచ్చి అదిలిచ్చి.
ఉండుమా ఉండుమా.